హలో గాయ్స్, మొత్తానికైతే వడ్లు తీసుకుపోయేటోళ్ళు వచ్చారన్నమాట. ఒక ఆరుగురు అయితే వచ్చారు. ఎన్ని బత్తాలు అయితే ఏంటిది, ఎట్లా నింపుతారు, ఇదంతా ఏంటి అనే ప్రాసెస్ అంతా చూపెడతాను. నెమ్మదిగా చూడండి, నో ప్రాబ్లం. చూసే ముందు అయితే ఒక చిన్న లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి. అలాగే ఇప్పుడు ముందుగానైతే ఇదంతా ఎండబోసాము కదా, ఎండబోసినాక ఇదంతా దగ్గరికి అంటున్నాం. ఎందుకు దగ్గరికి అంటున్నాం అంటే వాళ్ళకు ఎత్తనీకి డోలు కొట్టనీకి ఈజీగా ఉంటుంది అన్నమాట. సో అందుకే ఇదంతా దగ్గరికి అంటున్నాం. మమ్మీ నేను దగ్గరికి అంటున్నాం. కొంచెం అయితే మా బండ పక్కకు పోసిన వాళ్ళు కూడా కొంచెం హెల్ప్ చేశారన్నమాట. ఎందుకనంటే వాళ్ళ వడ్లు పక్కకున్నాయి, మా వడ్లు పోతేనే వాళ్ళవి కూడా నేర్పుకుంటారని కొంచెం హెల్ప్ చేశారన్నమాట. సో మొత్తానికైతే ఇదంతా దగ్గరికి అన్నాం. వాళ్ళైతే డోల్ కొట్టుడు అయితే స్టార్ట్ చేశారు. మొత్తానికైతే ఒక 6 మెంబర్స్ వచ్చారు. రెండు దిక్కుల కొట్టేస్తున్నారు అన్నమాట డోలు. ఒక సెక్షన్ ఒకరిది, ఒక సెక్షన్ ఒకరిది, ఒకరు కుట్టేస్తారు. ఒక కుట్టేసిన బత్తాలు మళ్ళీ మొత్తం అయిపోయినాక ట్రాక్టర్లో వేసారన్నమాట. మొత్తానికైతే ఒక మనకు వచ్చేసి 84 బత్తాలు అయినాయి. ఒక్కొక్క బత్తా నియర్లీ 70 కేజెస్ వస్తుందంట. 70 కేజెస్ అనే అక్యురేట్గా చెప్పట్లేదు కానీ 65 to 70 మధ్యలో వస్తుందంట. మొత్తానికైతే 84 బత్తాలు అయినాయి. ఒక్కొక్కటి లోడ్లు వేస్తున్నారు. ఒకసారి చూడండి వీళ్ళని కూడా ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారో. వీళ్ళకు ఒక బత్తకు, ఒక క్వింటన్కి వచ్చేసి, సారీ, ఒక బత్తకు వచ్చేసి 35 రూపీస్ కట్టిస్తారన్నమాట. 30 to 35 rupees కట్టిస్తారు. లోడ్ చేయాలన్నమాట. ఇదంతా నింపి కుట్టేసి లోడ్ చేసి పంపించాలి. సో వాళ్ళకు ఒక బత్తకు వచ్చేసి 30 to 35 rupees కట్టిస్తారన్నమాట. ఎంతైనా కూడా చాలా హార్డ్ అబ్బా. ఎందుకనంటే వడ్ల బత్త కదా, వెయిట్ బాగా ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటిదని అంటే అది ఎత్తుకొని ఆ నిచ్చెనెక్కి ట్రాక్టర్లోకి ఎక్కాలి. అది పెద్ద టాస్క్ అన్నమాట. ఇంకా ఎంతైనా కూడా ఏదైనా కష్టపడతానే వస్తుంది. వట్టికి వచ్చిన పైసా అది ఎప్పటికి ఉంటుంది, మధ్యలో వచ్చిన పైసా అది మధ్యలోనే పోతుంది. ఎంత కష్టపడ్డ పైసా అది ఎప్పటికీ మన దగ్గరనే శాశ్వతం ఎల్లప్పుడూ ఉంటుంది అన్నమాట. ఒకసారి వీళ్ళ కష్టం చూడండి, చాలా అంటే చాలా బాధేస్తుంది. ఎందుకనంటే ఆ బత్త వచ్చేసి 65 నుంచి 70 కిలోల మధ్యలో ఉంటుందంట. అది ఎత్తుకొని మరి అది నిచ్చెన ఎక్కుతున్నాడంటే it's great అన్నమాట. హ్యాండ్స్ ఆఫ్ మీకు, చాలా హ్యాండ్స్ ఆఫ్. ఫైనల్గా thanks అందరికీ thanks. ఎందుకనంటే మా వడ్లు అయితే పోయినాయి అన్నమాట. 84 బత్తాలు అయినాయి. ఎన్ని క్వింటన్లు అయితే ఏంటిది అని ఆలోచిస్తున్నా. అప్పటికి లెక్కేసా, వాళ్ళు చెప్పుడుతోటి అప్రాక్సిమేట్లీగా ఒక 65 కిలోలకు లెక్కేసా. లెక్కేస్తే 50 క్వింటన్ల చేంజ్ వచ్చిందన్నమాట. మొత్తానికైతే 52 53 క్వింటన్లు వచ్చిందన్నమాట.
సో మీరు కూడా ఇది వీడియో చూసి హ్యాపీగా ఫీల్ అయ్యాలని అనుకుంటా. ఎందుకనంటే నేను వరి కోసినప్పటి నుంచి బండ మీది వడ్లు పోయే అంత వరకు నేను ఏదో ఒక రీల్ చేసి పెడుతున్నాను అన్నమాట. ఎందుకంటే that's my happiness. ఎందుకనంటే ఒక రైతు చాలా కష్టపడతాడన్నమాట. సో మీ సపోర్ట్ ఎప్పటికీ మా దగ్గరే నాతో ఉండాలని అనుకుంటున్నాను. సో పండుగనైతే ఒక రైతు వచ్చేసి తన పండించిన పంట చేతిలోకి వస్తేనే పండుగ అప్పుడు సెలబ్రేట్ చేసుకుంటాడు, ఒక పండుగలాగా భావిస్తాడు. ఎందుకనంటే that is the final step to come out అని అంటారు కదా. సో అదన్నమాట. ఆ రోజు చాలా సంతోషంగా ఉంటాడన్నమాట రైతు. మొత్తానికైతే బత్తాలు అయితే తీసుకుపోతున్నారు. Thanks everyone, thanks నాకు సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి, అందరికీ thanks. వెళ్ళే ముందు అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Okay bye, మళ్ళీ వస్తా, మళ్ళీ వానాకాలం కలుస్తా.